సెప్టెంబర్ 16 త్రిపుర సుందరీ దేవి యొక్క వామాచార పూజ జరుగుతుందండి. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు సంప్రదించండి. కేవలం 516 రూపాయలు మాత్రమే. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So మనము అపమృత్యు దోషాల్ని చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు లగ్న కుండల్లో వాళ్లకు డెత్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, లేదా ఏదైనా యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. మరి వీటి నుంచి రక్షించే మంత్రము తంత్రం ఏదన్నా ఉందా అంటే ఉంది. చాలామంది రెగ్యులర్గా మహామృత్యుంజయ హోమం ఇవన్నీ మహాకాల్కి చేస్తూ ఉంటారు. బట్ మనం తంత్రశాస్త్రంలో కూడా ఇటువంటివి ఉన్నాయండి. దీనికే మనము కాలమృత్యు తంత్రము అని కూడా అంటారు, కాలమృత్యు భేద తంత్రము అని కూడా అంటారు. మరి వాటికి సంబంధించినది ఏదైనా మంత్రం ఉందా అంటే చూడండి, ఇది ఒక పెద్ద పరిహార పూజ అన్నమాట. దీంట్లో కొన్ని రకాల చిన్న చిన్న బలులు అనేటివి కూడా ఉంటాయి. దీంతో పాటు చాలాసేపు అంటే ఒక 2 గంటలకు సంబంధించిన ఒక హోమ ప్రక్రియ కూడా ఉంటుంది. సరే, మరి ఇదంతా పక్కకు పెడితే చాలామంది అమ్మ బాబు ఇదంతా కూడా ఖర్చుతో కూడుకొని ఉంటుందండి, ఏదైనా బీదా సాదా చేసుకునే మంత్రం ఇవ్వండి అంటే ఇప్పుడు వాళ్ళ కోసమే ఈ మంత్రం చెబుతున్నానండి. దయచేసి నోట్ చేసుకోండి. మంత్రం చూద్దామండి. ధూమ్ ధూమ్ మృత్యుధూమే, ధూమ్ ధూమ్ కాలధూమే, ధూమ్ ధూమ్ ధూమ్రవారాహి హూం ఫట్ స్వాహ, వారాహి హూం ఫట్ స్వాహ, ధూమ్ ధూమ్ కాలధూమే, ధూమ్ ధూమ్ ధూమ్ర ఓం ధూమ్ ధూమ్ మృత్యుధూమే.